ఇంకా ప్రోగ్రాంలో మనకి మల్టిపుల్ లెవెల్స్ ఉన్నాయి. విలేజ్ లెవెల్, మండల్ లెవెల్, దాని తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంది, యుఎల్బి సపరేట్ ఉంది. సో ఏ డేట్స్ నాడు మీరు ఏ గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు అనేది ముందే మీరు మండల్ లెవెల్లో ఫిక్సప్ చేసుకొని, వెన్యూస్ కూడా క్రీడా ప్రాంగణంలో ఏవి చేస్తున్నారు, స్కూల్ గ్రౌండ్లో ఏది చేస్తున్నారు అని ఫిక్సప్ చేసి మీరు కొంచెం వైడ్ పబ్లిసిటీ జీపీస్లో అండ్ మండల్స్లో ఇవ్వండి. అండ్ డెఫినెట్గా అక్కడ ఉన్న యూత్ వింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయండి. అండ్ కావాల్సిన ఫండ్ మా సైడ్ నుంచి ఎంత సపోర్ట్ చేయగలుగుతామో we will provide government budget నుంచి. బట్ రిమైనింగ్ కొంచెం లోకల్ సిఎస్ఆర్ ఫండ్స్, అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ ఎవరైనా, లాస్ట్ టైం కొంతమంది రిఫ్రెష్మెంట్ సప్లై చేశారు, కొంతమంది టీ షర్ట్స్ ఇచ్చారు వాళ్ళ కంపెనీ పేరుతో. సో ఇట్లా I request mandal special ఆఫీసర్స్కి రేపు మీరు గూగుల్ మీట్ పెట్టినప్పుడు వాళ్ళ ఇనిషియేటివ్స్ కూడా మీరు యాడ్ చేసుకోమని చెప్పండి. And finally, time to time ఆ సెలెక్షన్స్ అనేది వితౌట్ ఎనీ కాంట్రవర్సీస్, అక్కడ సెలెక్షన్ కమిటీ ఎవరైతే ఉన్నారో కూడా పీఈటీస్ అండ్ సీనియర్ కోచెస్ని వేసి కమిటీ వేసుకుంటారు కాబట్టి ఎక్కడ కూడా గొడవలు, డిస్ప్యూట్ రాకుండా ఆ సెలెక్షన్స్ కంప్లీట్ చేసుకొని డిస్ట్రిక్ట్ లెవెల్కి మీరు పంపించాల్సిందిగా కోరుతున్నాము. డిస్ట్రిక్ట్ లెవెల్లో జరిగే గేమ్స్ అయితే ULB and district level games సైమల్టేనియస్గా మనం చేసుకుంటాం కాబట్టి ఒకసారి వెన్యూస్ అనేది మీరు కోఆర్డినేట్ చేసి ఫైనల్ చేయండి. అరేంజ్మెంట్స్ అట్ జేఎన్ఎస్ స్టేడియంకి మైనర్ రిపేర్స్ ఎస్టిమేట్స్ తొందరగా పంపించండి. We will take it up immediately. And cleaning అనేది నెక్స్ట్ 2-3 డేస్లో కంప్లీట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము ఫ్రమ్ జీడబ్ల్యూఎంసీ సైడ్. కొన్ని గేమ్స్ ఈవినింగ్ టైం కూడా ఎక్స్టెండ్ అవుతాయి కాబట్టి లైటింగ్ అరేంజ్మెంట్స్ ఎక్కడైతే కావాలో అవి కూడా టేకప్ చేయండి, flood lights and other arrangements. And at all levels please involve public representatives. లోకల్లో, ఇప్పుడు రూరల్లో సర్పంచెస్ అండ్ ఎంపీడీఓస్ లేరు కానీ, బట్ ఆనరబుల్ ఎమ్మెల్యేస్కి ప్లస్ ఎంపీ గారికి, చైర్మన్స్ ఆఫ్ వేరియస్ కార్పొరేషన్స్ ఆ ఏరియా వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేసుకుంటూ ఈ అన్ని స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మన జిల్లాలో సీఎం కప్కి సంబంధించినవి సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. జిల్లా నుంచి మంచి టీం ఫామ్ అయ్యి వెళ్తేనే స్టేట్ లెవెల్లో కూడా మనకి ఇంకా ఎక్కువ ఇది మెడల్స్ అండ్ అవార్డ్స్ వస్తాయి కాబట్టి please ensure quality of selection and wide participation, that is also important. ఏదో ఒక ఇద్దరు ముగ్గురు స్కూల్ స్టూడెంట్స్ స్కూల్స్ నుంచే కాకుండా మంచి అవేర్నెస్ క్రియేట్ చేసి అందరూ పార్టిసిపేట్.